మనం ఈ భారతీయ సంస్కృతి అనేటువంటిది సత్యాన్ని అన్వేషిస్తూ సత్యాన్ని చేరుకోమని ప్రయత్నిస్తుంది. మనకి శ్రీ షిరిడి సాయినాథుల వారి అష్టోత్తరంలో సత్యస్వరూపాయ నమః అని ఉంటుంది ఒక మంత్రం. అంటే ఆ సత్యం ఆయనే. ఏమిటి ఆ సత్యం అని చెప్పంటే, ఏకం సత్ విప్ర బహుధా వదంతి, ఉన్నటువంటి సత్యం ఒకటే. ఆ సత్యం అనేక మంది చేత అనేక పేర్లతో పిలువబడుతూ ఆరాధింపబడుతోంది. ఇది ఎప్పుడో ఋగ్వేదంలో చెప్పబడింది. మరి ఈరోజు అనుభూతినిస్తుంది ఎవరు? ఆ సత్యాన్ని నేనే అని అంటే అది సాయినాథుడు మాత్రమే. ఇక నేను అనేక సార్లు చెప్పున్నాను, సాయి అనేటువంటి దానికి రెండు అర్థాలు ఉన్నాయి. మనం ఎదురుగా చూసేటువంటి రూపం సాయి, మనం పిలుచుకునే సాయి. కానీ బాబా ఏ రోజు కూడా సాయి అంటే నేను ఈ శరీరాన్ని అని చెప్పలేదు. ఏం చెప్పాడు? అంతటా వ్యాపించి ఉన్న తత్వాన్ని నేను అని చెప్పారు. ఏంటి ఆయన తత్వం అంటే, వాయువు వ్యాపించిన రీతి విశ్వమంతటా నిండితివి, మా మదిలోనే నిన్ను చూడా ఆత్మతేజముగా నిలచితివి. మనలో వెలుగుతున్నటువంటి ఆత్మతేజమే సాయి అని మనం చెప్పింది కాదు, అది సాయిబాబా వారే డైరెక్ట్గా చెప్పినటువంటిది. సో ఈ దేహమే షిరిడీపురము, మా మనసే ద్వారకమాయి, అందలి వెలిగడి తేజమ్మే సాయి నీవని తెలిపితివి. ఎక్కడికో వెళ్ళాల్సిన పని లేదు సాయిబాబా కోసం. ఈ దేహమే మన షిరిడీపురం, మన మనసే ద్వారకమాయి, అందులో వెలిగేటువంటి తేజస్సే ఆ సాయి అనేటువంటిది బాబా గారు చెప్పారు. కాబట్టి నిరంతరం సాయి సాయి అని స్మరిస్తే ఎన్ని ఫలితాలు ఉంటాయనేటువంటిది దాని నుంచి అంతా చెప్పుకున్నాం. అయితే సాయిదాస్ గారు ఈరోజు నాకు చెప్పమన్నటువంటి విషయం ఏంటంటే, సాయి బోధలలో విశిష్టత అనేటువంటి చెప్పారు. మరి దాని ఉపయోగాలు అని చెప్పారు. ఏం చెబుతాం, ఈరోజు ఉదయం చెప్పిందంతా అదే. సాయి బోధలు అనేటువంటి ప్రత్యేకంగా ఆయన విడిగా కూర్చోబెట్టి చెప్పడమో లేకపోతే బోధించడమో ఉపన్యాసాలు ఇవ్వడమో ఏం లేదు. ఆయన అంతా కూడా కథలే. ఆయన ఒక చిన్న సంఘటన చూపిస్తారు. ఆ సంఘటనని ఆ సంఘటన ద్వారా వారికి బోధిస్తారు ఏం జరుగుతుంది అక్కడ అనేటువంటిది. మనకేం చెప్పాలని అడుగుతారు. ఉదయాన్నే చెప్పారు మన పెంచలయ్య గారు. ఆయన మొత్తం ఆ కథలంతా ఇంక నేను చెప్పాల్సిందే అని నాకు అర్థం కాలేదు సార్ చెప్పిన తర్వాత. ఆయన బోధలన్నీ కూడా ఈ రకంగా కథ రూపంలోనే ఉంటాయి. అది ఏ బోధన్నా కానివ్వండి. ఇప్పుడు ఉదయం సాయిదాస్ గారు కూడా చెప్పారు, నాలుగు రకాలైనటువంటి వ్యక్తులు ఉంటారు అని చెప్పి, ఆర్తులు, అర్ధార్థులు, జిజ్ఞాసులు, ముముక్షువులు అనేటువంటి నలుగురు. వీళ్ళంతా విడివిడిగా ఉంటారంటే విడివిడిగా ఏమి ఉండరు, ఒక వ్యక్తిలోనే అలా అలా పరిణామం చెందుతూ ఉంటారన్నమాట. మొట్టమొదట ఆర్తుడుగా ఉండొచ్చు, అంటే నాకు అవి కావాలి ఈ కావాలి అని కోరుకుంటూ ఉండొచ్చు. కొన్ని రోజుల తర్వాత అతని మనసులో కొంచెం పరిపక్వత వచ్చిన తర్వాత ఈ కోరిక తీర్చకపోతే ఏమైందిలే అని అర్ధార్థిగా మారచ్చు. తర్వాత జిజ్ఞాసగా మారిపోవచ్చు. అసలు ఈ కోరికలు ఏంటి, ఈ గొడవ అంతా ఏంటి, అసలు ఏంటి బాబా ఏంటి, సాయి ఏంటి, తత్వం ఏంటి, ఆత్మతత్వం ఏంటి అని జిజ్ఞాసుగా మారిపోవచ్చు. చివరికి ముముక్షు అంటే ఇదేం వద్దు, నాకు ఆత్మతత్వమే శాశ్వతం అనేటువంటి భావనతో ఆ సాధనలోకి దిగచ్చు. ఇది ఒక మనిషిలో ఉండేటువంటి పరిణామ క్రమం. మరి ఒకే రకంగా ఉంటాడంటే ఉండడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఉదాహరణకి ఒక వ్యక్తికి ఒక డెబ్బై ఎనభై గజాల్లో చోటు ఉందనుకోండి, ఒక ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇంట్లోనే సంసారము, కుటుంబము, తల్లి, పిల్లలు, అలాగే వాళ్ళ పేరెంట్స్ వీళ్ళందరూ ఉన్నారు. మరి అతనికి కొంచెం చికాకు చికాకుగా ఉంటుంటది, ఏ కాసేపు కూడా కా ఉండాలంటే ఇబ్బందికరంగా ఉంటుంది, అంత పెద్ద కుటుంబం అయితే. ఇప్పుడు ఏం చేస్తాడంటే డబ్బు దాచిపెట్టుకున్నవాడు, డబ్బు దాచిపెట్టుకొని పొదుపుగా చేసుకుని ఆలోచన ఉన్నవాడు ఏం చేస్తాడంటే కొన్ని సంవత్సరాల తర్వాత పైన ఒక ఫ్లోర్ వేసుకుంటాడు. ఇప్పుడు మనకు ఉన్నట్లుగా ఒక రూమ్ వేసుకుని ఇలా ఓపెన్గా పెట్టేసుకొని ఆ పైకి వచ్చేసి కావాలనుకున్నప్పుడు కాసేపు టీవీ పెట్టుకొని రూమ్లో పెట్టుకొని లేకపోతే ఏసీ వేసుకున్నాం, కొంచెం రిలాక్స్ అవుతాడు. కాసేపు కింద ఉంటాడు, కాసేపు పైన ఉంటాడు. ఇంకా డబ్బు బాగా దాచిపెట్టుకున్నాడు అనుకోండి, అతనికి ఎప్పుడైతే మానసిక ప్రశాంతత లభిస్తుందో, ఎప్పుడు ఇరవై నాలుగు గంటల కింద సంసార సాగర్లో కొట్టుకులాడేవాడికి మానసిక ప్రశాంతత ఉండదు. ఎప్పుడైతే మనసు ప్రశాంతంగా ఉందో అప్పుడు ఆలోచన మొదలవుద్ది, ఏంటి అసలు నేను అధ్యయనం చేద్దాం అని చెప్పి ఎప్పుడైతే అనుకుంటాడో మళ్ళీ డబ్బులు దాచిపెట్టుకొని మూడో ఫ్లోర్ వేసుకున్నాడు. మరి మూడో అంతస్తులో అతను కొన్ని పుస్తకాలు తెచ్చిపెట్టుకొని ఒక లైబ్రరీ లాగా తయారు చేసుకున్నాడు. ఖాళీ ఉన్నప్పుడల్లా మూడో లైబ్రరీ కూడా వెళ్ళి చదువుకుంటూ ఉంటాడు. ఎవరైనా మన పెద్దలు సాయిదాస్ గారు లాంటి వాళ్ళు, మన లాంటి వాళ్ళు వచ్చినప్పుడు అక్కడ కూర్చోబెట్టుకొని వాళ్ళతోటి సత్సంగం చేసుకుంటూ వాళ్ళని అడిగి తనకి కావాల్సినవి తెలుసుకుంటూ ఉంటాడు. ఇది జిజ్ఞాసుగా ఉంటాడు. ఇక ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా డబ్బు ఎక్కువ వచ్చింది అనుకోండి, ఇక నాలుగో ఫ్లోర్ వేసుకొని ఆ నాలుగో ఫ్లోర్లో చక్కగా మొక్కలు పెంచుకొని ఒక పర్ణ కుటీరం లాంటిది వేసుకొని చక్కగా అక్కడ చెట్లకు నీళ్లు పోసుకుంటూ ఖాళీ ఎప్పుడు దొరికినా సరే అక్కడికి వెళ్ళిపోయి కూర్చొని ఉంటాడు. అప్పుడప్పుడు కిందకు వచ్చి వెళ్తూ ఉంటాడు. నేను అర్థం చేసుకుంది ఇది. అంటే ఆర్తి అంటే ఇరవై ఏ ఇల్లు లేనటువంటి ఒకే ఒకటి ఉన్నాడు, ఆర్తిగా మాత్రమే ఉంటాడు వాడు. కొంచెం మనశ్శాంతి కలిగిన వాడు ఆర్తిగా అర్ధార్తిగా ఉంటాడు. ఉదాహరణకి నేను ఉన్నానండి, నాకు ప్రతి చిన్నదానికి టెన్షన్ పడుతున్నా, కొద్ది రోజుల తర్వాత మానుకున్నాను అనుకోండి, ఆ చిన్న చిన్న అన్నీ ఏం కావాలి అని చెప్పి. కానీ ఏదైనా సరే అత్యవసరమైన ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే టెన్షన్ పడిపోయి ఆర్తితో ప్రార్థిస్తాం.
ఇలాగా మనకి భీమాజీ పాటిల్ ఉన్నారు, మరి క్షయరోగంతో బాధపడుతూ ఉన్నారు, మరి ఆయన ఆర్తితోటే ప్రార్థించాడు. మరి నానాసాహెబ్ చాందోర్కర్ ఉన్నారు, వారి కొంత జ్ఞానం ఉంది, అన్నీ ఉన్నాయి, బాబా సమక్షంలో ఎంతో ఉంది. కానీ వాళ్ళ బిడ్డకి ప్రాణాపాయం వచ్చి ప్రసవ వేదన పడుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆర్తితోనే ప్రార్థించాడు. ఆ అంటే జ్ఞా జిజ్ఞాసు అయిపోయినంత మాత్రాన ఆర్తితో ప్రార్థించకుండా ఉంటాడని కాదు. ఆ సందర్భాన్ని బట్టి అతను ఆర్తిగా ఉండొచ్చు, అర్ధార్తిగా ఉండొచ్చు. ఈ రెండింటి మధ్య తిరిగేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇక మూడో ఫ్లోర్లోకి కూడా వెళ్ళి వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. జిజ్ఞాసు కష్టం వచ్చినప్పుడు బాధపడతానులేండి, ప్రస్తుతానికి అసలు బాబా ఎవరు? ఇందాక మన శకుంతలమ్మ గారు, కృష్ణ గారు, సుబ్రహ్మణ్య రెడ్డి గారు, పెంచలయ్య గారు, మన సార్ వాళ్ళందరూ చెప్పినటువంటి ఈ విచారణ ధార ఇది చేసుకుంటూ మనందరం కూడా దాదాపు జిజ్ఞాసు స్థితిలో ఉన్నామేమో అని అనుకుంటున్నాను. ఈ జిజ్ఞాసులు కూడా ఒక్కొక్కసారి చిన్న చిన్న కోరికలు ఉంటాయి, ఒక్కొక్కసారి ఆర్తితో ప్రార్థించాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. నా కళ్ళే అడగట్లేదు, కానీ ఇంకొక సందర్భంలో నేను కూడా ఆర్తిగా ప్రార్థించాల్సిన పరిస్థితి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మనం ఈ స్థాయిలో తిరుగుతున్నాం, మూడు ఫ్లోర్లే మనకుంది. ఇక ముముక్షు స్థాయి అనేటువంటి నాలుగో ఫ్లోర్ కూడా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అన్నప్పుడు, మరి ఆ స్థాయికి వెళ్ళిన వాళ్ళు దాదాపు మిగతా మూడింటిని కూడా వదిలేస్తారు. చాలా వరకు చాలా వరకు వదిలేసి వాళ్ళు ఆ స్థితిలోనే ఎక్కువ ఉండటానికి ప్రయత్నిస్తారు. అయితే స్వామి వివేకానంద లాంటి వాళ్ళు మాత్రం ముముక్ష స్థితికి దగ్గరికి వెళ్ళినప్పటికీ వాళ్ళు బయట ప్రపంచానికి జిజ్ఞాసుల్లాగే కనపడుతూ, అలా అంటే సాయిబాబా గారు కూడా బయటికి కనపడటం మాత్రం ఏదో జిజ్ఞాసు. అందుకే హేమాడ్ పంత్ గారు కూడా మాట దాంట్లో రాస్తారు ఒక చాట, ఆయన బయటికి మామూలు వ్యక్తిలాగా ప్రవర్తిస్తూ ఉంటాడు కానీ లోపల అద్వైతి అని చెప్పి అంటారు. వేమన గారు కూడా ఇదే అంటారు, మిథ్యయోగి ఉండు మిడత వలెను నిత్యయోగి నీవలే ఉండు రా అని చెప్పి అంటారు. ఆ చిత్తము గల యోగి శివుని వలనే ఉండు అని చెప్పి చెప్తారు. అంటే నిత్యం యోగ స్థితిలో ఉండేవాడు కూడా మనలాగానే ఉంటాడు, కానీ వాడు ఆ స్థితిలో ఉంటాడు. ఆ స్థితికి మనం ఇంకా చేరటానికి ఇంకా సమయం ఉందనుకుంటున్నా. అయితే మనందరం కూడా మన యొక్క లక్ష్యం మన యొక్క లక్ష్యం ఏం కావాలి అంటే, ఇందాక సాయిదాస్ గారు చెప్పినట్లు, హరిహరరావు సార్ చెప్పినట్లు, ఈరోజు మన ముందర ఒక మనం కోరుకోని ఒక యుద్ధం వచ్చి పడింది. కోరుకోని యుద్ధం ఇది, మనం ఎవరు కోరుకోవట్లేదు. ఏమిటిదంటే నీ బాబాని అలా ఇలా అని చెప్పి విమర్శలు చేస్తున్నాడు. మనం దీనికి సమాధానం చెప్పాలి. దీనికి సమాధానం చెప్పాలంటే జిజ్ఞాస, మనం దాన్ని మదించి చిలకాలన్నమాట. ఈ జిజ్ఞాస వలన ఏంటంటే అవతల వాళ్ళ మీద మరి పోటీ పడాల్సిన పరిస్థితి వస్తుంది. మరి పోటీ అనేటువంటిది ఏం చేస్తుంది? అసూయను పెంచుతుంది, అసూయ పతనాన్ని కలుగజేస్తుంది. ఇదంతా కూడా ఉదయం సార్ చెప్పారు మన హేమాడ్ పంత్ గారి యొక్క కథలో. కాబట్టి దీనిని ఇది మన లక్ష్యం కాదు. వాస్తవానికి మన లక్ష్యం ముముక్ష స్థితిని కోరు చేరుకోవడం. అంటే సంసారం వదిలేయమని కాదు, ఇంకోటి కాదు. మన మనసు ఎప్పుడు కూడా బాబా మీదనే లయం అవ్వాలనేటువంటిది మన ఉద్దేశం. కానీ ఈ యుద్ధంలోకి బాబా గారు మనల్ని దించారు కాబట్టి ఆయనే దించారు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇంకొంచెం వేగవంతం చేయటానికి. ఎందుకంటే దీనికోసం చూడండి, మనం ఎంతమంది సత్సంగ ప్రవచకులు అందరూ ఒక దగ్గరకు వస్తున్నారు. ఇందాక అక్కడికి వెళ్తే అక్కడ ఇంకా ఇద్దరు ముగ్గురు సత్సంగ ప్రవచకులు వాళ్ళు నిత్యం సత్సంగాలు చేస్తూ ఉంటారంట. మరి సాయిదాస్ గారికి ఎంత గొప్ప ఆ మిత్ర బృందం ఇక్కడ లభించబోతుందో రాబోయే రోజుల్లో. రాబోయే రోజుల్లో రాష్ట్రం అంతా కూడా ఇలాంటి సత్సంగ ప్రవచకులు అందరూ ఇక్కడ చేరుకునేటువంటి అవకాశం ఉంది. వీళ్ళ ద్వారా మనం ఇంకొంచెం పైకి మన అల్టిమేట్ గోల్ ఆ సాయితత్వంలో నిలబడి నిరంతర ఆనందాన్ని పొందడం అనేటువంటిది. అది ఆనందం బ్రహ్మణో విద్వాన్ నభివేతి కుతుశ్చనేతి అని చెప్పి అన్నది ఉపనిషత్తు. అతనికి భయం ఉండదట, ఆనందం మాత్రమే ఉంటుందట, నిత్యం సుఖం, ధీరత్వం, అటువంటి లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు పొందడం మన యొక్క లక్ష్యం, మిగతా అన్ని వదిలేసి. సో కాబట్టి మనం ఆ లక్ష్యం దిశగా వెళ్ళాలి. బాబా గారి కథలన్నీ కూడా ఇందాక ఆర్తి గురించి చెప్పాం, అలాగే అర్ధార్థులు అర్ధార్థులు మన ఈయన పురంధరే గారు ఉన్నారు. ఆయనకి ఇల్లు అవసరమే కానీ పట్టించుకోడు. కానీ అటువంటి వాళ్ళకు కూడా బాబా కోరికలు తీరుస్తాడు, అర్ధార్థులు కూడా. అలాగే జిజ్ఞాసులు, ఇక్కడ బాబా యొక్క విశిష్టత ఏంటి అనేటువంటి దానికి బాబా మనల్ని ఏ రకంగా తన మార్గంలోకి తెచ్చుకుంటాడు. ఇప్పుడు మిగతా దేవతలన్నీ చాలా మంది ఉన్నారండి. మనకి చాలా మంది అడుగుతూ ఉంటారు బయట, ఇంతమంది దేవతలు ఉంటే ఇక్కడ బాబా ఒక్కడే అవసరం అంటాయా నీకు అని చెప్పి. ఎందుకు అంటే ఆయన జిజ్ఞాసను పెంపొందిస్తున్నాడు. ఎలా జిజ్ఞాసను పెంపొందిస్తున్నాడు? శ్రీమతి తర్కడ్ గారు వచ్చి ఎక్కడో కుక్క పిల్లకు రొట్టె పెట్టింది, బాబా గారి దగ్గరకు వచ్చింది. అమ్మా నువ్వు రొట్టె పెట్టిన రొట్టె ముక్కతో నా కడుపు నిండింది అని చెప్పి అన్నాడు. ఏంటి అసలు ఆమెకు అర్థం కాలేదు కదా, మనకు కూడా అర్థం కాదు కదా. ఏంటి నేను ఎప్పుడు పెట్టాను బాబా నీకు, నువ్వు పెట్టిన కుక్క ఈ కుక్క నేను ఒకటేనన్నాడు. ఇక్కడ జిజ్ఞాస ప్రారంభం అవుతుంది. కుక్కకి పెడితే బాబాకు పెట్టినట్టు ఎట్లా, ఏదో భిక్షగాడికి పెడితే బాబాకు పెట్టినట్టు ఎట్లా అని ఆలోచన వస్తే, నేను సర్వజీవులలో వ్యాపించి ఉన్నాను అని బాబా గారు చెప్తా ఉన్నారు. మనం కాదండి, సాయి పరబ్రహ్మోపనిషత్, సాయి పరబ్రహ్మోపనిషత్ రాసినటువంటి ఉపాసని మహారాజ్ గారే చెప్పారు. ఇదేంటి సార్ కొత్తగా కూడా దీన్నే సాయి మహిమా స్తోత్రం అని కూడా మనం చెప్ప. సదా సత్స్వరూపం, సత్స్వరూపం ఏకం సత్విప్రా బహుధా వదంతి, ఫస్ట్ మాటలోనే చెప్పేశాడు. సదా సత్స్వరూపం, అన్ని దేవతా స్వరూపం నీవే, సదా సత్స్వరూపం చిదానంద కందం జగత్ సంభవస్థాన సంహార హేతుం స్వభక్తేచ్ఛయ మానుషం దర్శయంతం. భక్తుల కోసం నువ్వు మానుష రూపంలో అవతరించావు. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. అజన్మాద్యమేకం పరబ్రహ్మ సాక్షాత్, నువ్వు పరబ్రహ్మం అని చెప్పి చెప్పాడు ఆయన. ఇంకా అంతకంటే మహర్షులు ఎవరున్నారు కలియుగంలో? గాంధీ మహాత్ములు అందరూ దర్శనం చేసుకున్న ఉపాసని మహారాజు కంటే గొప్ప మహర్షులు ఎవరున్నారు? అటువంటి మహర్షి చెప్పినటువంటి ఆ శ్లోకాలు నిజంగా సాయి పరబ్రహ్మోపనిషత్తే.
అజన్మాద్యమేకం పరబ్రహ్మ సాక్షాత్ స్వయం సంభవం రామమేవావతీర్ణం భవద్దర్శనాత్ సంపునీత ప్రభోహం నమామీశ్వరం సద్గురుం సాయన. నిరంతరం ఆనంద స్వరూపంగా ఉండేటువంటి వాడివి, నీ దగ్గరికి వచ్చినటువంటి వాడికి మోక్షాన్ని ప్రసాదించేవాడివి, నువ్వు ఈశ్వర స్వరూపుడు అని చెప్పి ఆయన ఇచ్చేయడం జరిగిందనమాట. సో కాబట్టి బాబా గారు జిజ్ఞాసను రేపెడతా ఉన్నారు. సపత్నేకర్ భార్య వచ్చి కూర్చుంది. ఆ వచ్చి కూర్చున్నప్పుడు మాట్లాడుతూ, అమ్మ చాలా కాలం నుంచి ఉన్నటువంటి నా నడుము నొప్పి తగ్గిపోయింది అని చెప్పి అంటారు. మరి సపత్నేకర్ గారి భార్య అనుకుంటున్నా నేను, ఏదైనా తప్పు ఉంటే సరి చేయండి. ఆ సపత్నేకర్ భార్య మరి జిజ్ఞాస మొదలవుతుంది ఆమెలో. ఏంటి చెప్పలేదు కదా, కోరికలు అడిగితే తీర్చేవాడు దేవుడు, కానీ గురువు ఇక్కడ జిజ్ఞాసను కూడా రగిలిస్తాడు. టీచర్లుగా మేం చేసేది కూడా ఏంటంటే పిల్లవాడికి చదువు చెప్పడం ఒక్కటే కాదు, వాడికి చదవాలి అనేటువంటి తపనని పెంపొందించాలి. ఇక్కడ ఎప్పుడైతే తపన పెంపొందిందో అప్పుడు అన్వేషణ ప్రారంభమవుతుంది. అప్పుడు పరబ్రహ్మతత్వం అంటే ఏంటి, అసలు దైవతత్వం అంటే ఏంటిది అనేటువంటిది ఆరంభమవుతుంది. ఇందాక శకుంతలమ్మ గారు చెప్పారు, టెన్త్ క్లాస్ చదివినటువంటి నేను ఈ రకంగా చెప్తూ ఉన్నాను అంటే ఎంత అద్భుతం అని చెప్పి. నిజం, వాస్తవం, అద్భుతం. శకుంతలమ్మ గారే కాదు, చాలా మంది నాకు తెలిసి ఒంగోలు అల్లభాష అని చెప్పినారు, నేను చదువుకోలేదు, ముస్లిం అయినప్పటికీ సాయితత్వాన్ని అద్భుతంగా చెప్తాడు. మరి ఇలాంటి జ్ఞానాన్ని ఇచ్చేది ఎవరంటే గురువు మాత్రమే. ఎందుకంటే వాళ్ళ కోరికలు తీర్చడమే కాదు, వాళ్ళ జిజ్ఞాసులుగా అట్నుంచి ఆత్మ సాధనకై వారిని ప్రేరేపిస్తున్నారు. కాబట్టి బాబా గారి యొక్క కథలనే బోధలన్నీ కూడా కథారూపంలోనే ఉంటాయి. కథలతో ప్రతి దానికి కథే, ప్రతి దానికి కథే. కాబట్టి ఇక్కడ అది చెప్పుకోవడం చాలా ఎక్కువ సమయం అవుతుంది. కాబట్టి చివరిగా నాదొక చిన్న రిక్వెస్ట్, నాతో పాటు మా సార్ వచ్చున్నారు, ఆయనకి ఒక ఓన్లీ టెన్ మినిట్స్. ఎందుకంటే ఆయన జీవితం అనేటువంటిది, బాబా గారు ఈరోజు ఇక్కడికి వచ్చారు, నేను వస్తాడు అనుకోలేదు. ఆయన బాబా గారు ఆయన జీవితాన్ని ఎలా మలిచారు, ఎలా తీసుకొచ్చారు, ఆయన జీవితం అంతా కష్టాలే. ఆయనకు ఉద్యోగం రావటం ఒక్కసారి ఫెచ్చింగ్, ఏ రోజు కూడా ఆయనకి పిహెచ్డి సర్టిఫికేట్ ఒక చెయ్యి అంతా లేదండి సార్ కూడా, మా టీచరే. ఆయన ఇక్కడికి రావడానికి నా మా స్కూల్లో నా పక్కకు రావడానికి కూడా బాబా లీల కారణం, ఈ రోజు ఇక్కడికి రావడానికి కూడా లీల కారణం. ఈ మూడు పాయింట్లు మాత్రమే, ఎక్కువ సమయం లేదు కాబట్టి మీ అందరి యొక్క అనుమతులు. ఎందుకంటే ఇది మనం ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది, ఆయన కమిట్మెంట్ ఉన్నటువంటి పనిచేసేటువంటి వ్యక్తి. బాబా గారు పిలిపించారనుకుంటున్నాను నేను ఈరోజు. నేనైతే అతన్ని గట్టిగా ప్రెజర్ చేయలేదు రమ్మని, కానీ వచ్చారు. కాబట్టి ఆ వారికి అవకాశం ఇవ్వాల్సిందిగా సాయిదాస్ గారిని సవినయంగా మనవి చేసుకుంటూ అందరూ కూడా నాతో పాటు చెప్పవలసిందిగా కోరుతున్నా. సరే, ఇది లాస్ట్లో చెప్తారేమో కాబట్టి నేను చెప్పుకోవడం. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సత్య దిగ్విజయ ప్రాప్తిరస్తు, ధర్మ దిగ్విజయ ప్రాప్తిరస్తు, శాంతిరేవ శాంతిరస్తు. Thank you sir. Sir పది నిమిషాలు చాలా. అలాగే.
ఓన్లీ టెన్ మినిట్స్, ఎక్కువసేపు చెప్పొద్దు.
గోవిందానంద సరస్వతి గారికి మరొక ఉపనిషత్తు దొరికింది. మొన్న అల్లా మాలిక్ అనే ఉపనిషత్తు దొరికింది ఆయనకి. ఈరోజు పరబ్రహ్మ ఉపనిషత్తు ఇచ్చాడు మన రజనీ గారు. పాపం ఆయన పరిస్థితి ఏమిటో రేపటి రేపు ఇంకొక చోట చెప్తాడు. బాబా గారి భక్తులు ఎన్నో ఉపనిషత్తులు సృష్టిస్తున్నారు. ఓకే, ఇది నిజమైన ఉపనిషత్తే. ఎందుకంటే బాబా గారి గొప్పతనాన్ని ఉపాసని బాబా లాంటి మహానుభావుడు.
అందరికీ నేను చెప్తాను, నేను యూట్యూబ్లో చేస్తున్నారు కాబట్టి
సరే, ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా మీరు వెళ్ళేలోగా ఒక పని చేసి ఇవ్వండి. ఈ ఈ కాగితాలను తిప్పండి, ఫోన్ నెంబర్స్ రాయించుకోండి.
సార్ మీరు మంచిగా అవుతాం,
ఆ ఫోన్ నెంబర్స్ తీసుకుంటే మనం యూట్యూబ్ ద్వారా కృష్ణ గారి వారి సత్సంగాలు ఇవన్నీ కూడా పంపించడానికి అవకాశం ఉంటుంది.
మంచిగా మంచిగా తీసుకోండి.
అలా వచ్చిన ఇది పెన్ను, అలా వచ్చిన వాటిని మీరు మళ్ళీ స్ప్రెడ్ చేయండి. ఇవాళ రికార్డింగ్ అయినాయి కానీ తర్వాత తర్వాత రికార్డింగ్ చేసే బాబా గారి మీద వచ్చేవన్నీ కూడా ఈ ఫోన్ నెంబర్స్ కొత్తగా వచ్చిన వాళ్ళ మెంబర్స్ పంపిస్తే వాళ్ళు మళ్ళీ స్ప్రెడ్ చేస్తారు. కాబట్టి సాయినాథుల వారి ఉపనిషత్తుల్లో వారి యొక్క ఆ శక్తి, వారి యొక్క